బావగారు హాయ్ చెప్పండి బావగారు, హాయ్ చెప్పండి బావగారు, హాయ్ చెప్పండి బావగారు, హాయ్ చెప్పండి. నేను ఇటు తిరగండి.
మనవరాలు పంపిద్దాం.
నువ్వేమ మా మాస్టారు, మాకు చదువు చెప్పిన మాస్టర్ అన్నమాట, రమణారావు సారు. వీళ్ళంతా నా ఈ ఇంట్లో వీళ్ళ ఇంట్లోనే నేను అంత పెరిగిందనమాట.
అరవై కూడా వేయలేకపోతున్నాం.
ఏం కాదు.
ఇవన్నీ తినేసరికి ఇప్పుడు గురువు గారు దాంట్లో లేదు, ఇంకొన్ని పెట్టినా ఇబ్బంది లేదు.
అరిటాకు భోజనం అండి. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో? గోంగూర, పనసపొట్టు కూర, ఇది పనసపొట్టు కూర, దొండకాయ, వంకాయ, కూర, పప్పు, వడియాలన్నమాట. అరిటాకు భోజనం.
దానికి పంపి, మనవరాలికి పంపి.
చల్ల మిరపకాయలు, పప్పు.
వద్దు ఇవ్వు, ఇవ్వు. వద్దు ఇవ్వు.
ఏంటక్క మరి ఎక్కువ అన్నం తిన్నాక చక్కగా ఐస్ క్రీమ్ తినేసి తర్వాత పాన్ వేసేసుకోండి, సూపర్ కదా.
ఉంది.
అక్కడ నువ్వు ఐస్ క్రీమ్ తింటున్నావు లాస్ట్లో, అక్కడ నువ్వు పాన్ తింటున్నావు అక్క. తిను, నోట్లో పెట్టుకో అక్క. ఎంతసేపు
తీసుకోవాలమ్మా, రావట్లేదు.
పాన్ తినడానికి చూడండి ఎంత లేట్ చేస్తుంది అక్క. నీ పాన్ ఏది? తినండి. ముగ్గురు, ఇద్దరు అక్కలు, ఒక చెల్లి పాన్ తింటున్నాం. వాళ్ళు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. పెట్టుకున్నావు నోట్లో?
కొంచెం మా చెల్లి మాట్లాడినట్టు, మా లాస్ట్ చెల్లి భద్రాచలం చెల్లి కూడా ఇట్టునే మాట్లాడుతుంది.
రాజేశ్వరి, రాజేశ్వరి కదా, శైలు.
శైలు శైలు
శైలు తిందామనుకుంటే పాను స్టిక్ చేస్తున్నారు, రావట్లే.
రావట్లే రావట్లేదు.
ఏంది తీసేయాలి.
చేతుల్లో పటుత్వం కోల్పోయిందమ్మా, ఏమీ చేయడానికి రావట్లే.
ఎంత పనులు చేసేవాళ్ళు తెలుసా అండి వీళ్ళు. వీళ్ళు గుండెలు గుండెలు వండి పెట్టేవాళ్ళు. ఆ ఓపిక మనకి ఎక్కడొస్తుంది?
ఎవరండి? అందుకే నేను మొన్న పెద్దమ్మాయి గారు.
మనం చిన్న వీళ్ళైతే ఎక్కువ వంటలు, పెద్ద ఇంటి కోడళ్ళు, వీళ్ళు వండే వంటలు మనమైతే చిన్న గిన్నెలో కుక్కర్ పెట్టి వండడానికి అపసోపాలు పడతాం. అలాంటి ఓపికలు మనకి ఎక్కడ వస్తాయిలేండి, కానీ వీళ్ళని చూసి నేర్చుకోవాలి కదా. భోజనాలు అయిపోయినాయండి ఒడుగు ఫంక్షన్లో. అక్కడి నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట.
ఇదే సందు
పాను పాను
సందు సందు
ఇదే
పాను మాత్రం మిస్ అవ్వకూడదండి. నోరు పండినా పండకపోయినా పాను అయితే తినేయాలి.
చూసుకుందాం ఒక్కోసారి.
ఓకే, కారు ఎలా ఉంది అక్క?
బాగుంది.
బాగుందా?
చెప్పానుగా చిన్నోడు కారు లాగానే ఉంది.
చిన్నోడంటే మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. అది
ఏదైనా అండి, ఎవరి పిల్లలు ఎవరి కారు ఎక్కితే ఆనందం వేరు కదండి. చిన్నోడు నేను ఆ కారు ఎక్కితే వాడికి ఎంత హ్యాపీనెస్ అసలు.
మిమ్మల్ని కలుస్తానన్నమాట. ఓకే, ఇంత మటుకైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ అక్క వాళ్ళ ఇంట్లో వీడియో తీస్తాను. మా అక్క వాళ్ళ ఇంట్లో నేను దత్తాత్రేయ స్వామిది, వెంకయ్య స్వామిది పెట్టాను కదా, ఆ ఇంటికే వచ్చామన్నమాట. పూల మొక్కలు లేవు కదా అక్క అన్నీ. సింగరేణి అండి, సింగరేణి గుట్టది చూసారా ట్రైను. మొన్న కిష్టారంలో స్ట్రైక్ ధర్నాలు చేశారు కదా, ఎత్తిపోతలు అనమాట. బొగ్గు తవ్విన తర్వాత ఎత్తిపోస్తుంటే దుమ్ము వస్తుందని చూసారా, పైన క్రేన్లతో పోస్తుంటే ఎంత దుమ్ము వస్తుందో. అవునండి, ట్రైన్ కోత కూడా ఇదనమాట. ఈ దుమ్ము వల్ల ఏంటంటే లెన్స్ పాడైపోతున్నాయి, కళ్ళు మంటలు, లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయని చెప్పేసి వీళ్ళు మొన్న ధర్నా చేశారు. పేపర్లలో టీవీలలో కూడా చెప్పారనమాట. చూసారు ఎంత దుమ్ముగా ఉందో, ఎత్తిపోస్తున్నారు చూడండి పైన గుట్ట మీద టిప్పర్లు అనమాట. అవి సింగరేణి దగ్గరలో అనమాట. మా బావగారు వాళ్ళు మొత్తం దుమ్మే. అదంతా ట్రైన్ వెళ్ళేదనమాట. అంటే ట్రైన్ అంటే బొగ్గుదండి. ఇదంతా మేము చిన్నప్పుడు తిరిగిన ప్లేసులు అండి ఇవన్నీ. నేను ఒకరోజు నిదానంగా తీస్తానన్నమాట. మేము చదువుకున్న స్కూలు లోపల చిన్నబడి, పెద్దబడి, కిష్టారం, ఎక్కడెక్కడ ఆడుకునే వాళ్ళం ఏంటి, పంచాయతీ ఆఫీసు అన్నీ తీసి చూపిస్తాను మీకు.
చూసారా క్రేన్లతో గుట్ట మీద ఎట్లా పోస్తున్నారు టిప్పర్లతో. ఆ పోయటం వల్ల దుబ్బ చూడండి ఎట్లా వస్తున్నది చూడండి. దుబ్బ టిప్పర్లు ఎత్తిపోస్తున్నాయి. ఆ దుబ్బ పొగంతా వస్తుందన్నమాట. అప్పుడు కొంచెం కొన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది ఇక్కడ ఈ కిష్టారం ప్రజల యొక్క భావన అన్నమాట. కిష్టారంలో పొలాల మధ్యలో నుంచి స్కూల్కి అయితే వచ్చేవాళ్ళమండి. మా అక్క వాళ్ళ ఇంటికి స్కూల్ అక్కడ ఉండేదన్నమాట. అగో స్కూల్ కనపడుతుంది కదా మీకు, ఆర్చి, అది స్కూలు. ఈ పొలాల మధ్యలో నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు. చూడండి బొగ్గు చూడండి ఎంత పొల్యూషన్ చూసారా. అగోండి ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది, అంత బొగ్గేనండి అది. కిష్టారం నుంచి అయితే ఫంక్షన్ అయిపోయింది. మా అక్క వాళ్ళ ఇంట్లో కాసేపు ఉండి బయలుదేరుతున్నామండి. అసలు బొగ్గుదేనండి మిషనరీ. ఎట్లండి మిషనరీ ఏంది బొగ్గుది
రైల్లో పోయటం కదా.
రైల్లో పోయటానికి కావాలి. అది గుర్తొచ్చినప్పుడు.